జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 15వ శ్లోకము. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, సూర్యుడు, మనువు, ఇంకా మహానుభావులు ఎందరో మోక్షాన్ని కాంక్షిస్తూ ఈ కర్మయోగాన్నే ఆచరించారు అర్జున. వారి వారికి ఉన్నటువంటి విహితమైనటువంటి పనులను ఫలాలు ఆశించకుండా వారు ఆచరించటము వల్ల అవి బంధనము కావని, మోక్షాన్ని కలిగిస్తాయి అనేటటువంటి సంపూర్ణమైన అవగాహన వారికి ఉంది. ఈ అవగాహననే జ్ఞానము అని అంటారు. ఆ జ్ఞానముతోని వారంతా కర్మయోగాన్ని ఆచరించారు అర్జున. ఆ రకంగా వారంతా కూడా వారి వారి పాప కర్మలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకోగలిగారు. నువ్వు కూడా ఆ రకంగానే ఆ జ్ఞానము, ఆ స్పష్టమైనటువంటి అవగాహనతో కర్మయోగాన్ని ఆచరించు. నీకు కూడా తప్పనిసరిగా అది మోక్షాన్ని అనుగ్రహిస్తుంది. సకల పాపములను, సకల కర్మ బంధములను కూడా ప్రక్షాళన చేస్తుంది. ఓ అర్జున, నేను చెప్పాను కదా, నేను ఈ కర్మయోగాన్ని సూర్యుడికి మనువుకు చెప్పానని. అంటే అప్పటికే ఈ కర్మయోగం ఉంది అని అర్థం. అంటే ఎప్పటి నుంచి ఉంది? పురాతన, ఎప్పటి నుంచో ఉంది. అంత గొప్పది ఈ కర్మయోగం.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు కర్మయోగము యొక్క ప్రాశస్త్యము, దానిని ఆచరించినటువంటి వారి వైభవము, వారు పొందినటువంటి ఫలాలను గురించి చెబుతూ మనని ప్రోత్సహిస్తూ ఉన్నాడు కర్మయోగాన్ని చేయమని. ఏమిటా కర్మయోగం? మన మన విధులను, కర్మలను, పనులను ఫలాలు ఆశించకుండా చేస్తూ, అలా చేస్తే అది తప్పనిసరిగా మనకి మోక్షాన్ని ఇస్తుంది అనేటటువంటి ఒక అవగాహన, ఒక జ్ఞానపూర్వకముగా మనము నమ్మకముతోని కర్మయోగాన్ని ఆచరిస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు.
ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గాధి రుచీకమునితో, ఓ రుచీకముని, నువ్వు నా కుమార్తెను సత్యవతిని వివాహము చేసుకోవడానికి 1000 గుర్రములను శుల్కముగా ఇవ్వాలి అని అడిగాడు. అట్లా గాధి అడగగానే రుచీకుడు అతని మనస్సులో ఏముందో తెలుసుకున్నాడు. అందుకని రుచీకుడు వెంటనే వరుణదేవుడి దగ్గరికి వెళ్ళి గాధి అడిగినటువంటి 1000 గుర్రాలను తీసుకొని వచ్చాడు. ఆ గుర్రములను గాధికి ఇచ్చి గాధి కుమార్తె అయినటువంటి సౌందర్యవతి అయినటువంటి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఒకనాడు ఆ రుచీకుని భార్య సత్యవతి, ఆ సత్యవతి తల్లి ఇద్దరూ కూడా రుచీకుడిని సంతానము కలిగేటట్టుగా చేయమని అర్థించారు. అప్పుడు ఆ రుచీకుడు బ్రహ్మమంత్రములతో ఒక చరువును వండి భార్యకు ఇవ్వాలి అని, క్షాత్రమంత్రములతో మరి ఒక చరువును అత్తగారికి ఇవ్వాలి అని సిద్ధం చేసి ఉంచి స్నానానికి వెళ్ళిపోయాడు రుచీకముని. అయితే తద్విదిత్వా మునిః ప్రాహ పత్నీం కష్టమకారశీః ఘోరదండధరః పుత్రో భ్రాతా తే బ్రహ్మవిత్తమః. ఆ రుచీకముని స్నానానికి వెళ్ళిపోగానే ఆ సత్యవతి తల్లి సత్యవతి కోసము సిద్ధము చేసినటువంటి చరువును సత్యవతిని అడిగి తానే తినేసింది. తల్లి కోసము సిద్ధం చేసినటువంటి చరువును సత్యవతి తినేసింది. ఇక రుచీకుడు స్నానం చేసి తిరిగి వచ్చి ఈ విషయమంతా తెలుసుకొని చాలా తప్పు చేసితివి, చరువులలో ఒకరిది ఒకరు భక్షించినారు, మీ అమ్మకు నీకు సోదరుడుగా లోకశిక్షకుడగు ఘోరమైన స్వభావము కలిగిన ఒక బ్రహ్మవేత్త జన్మిస్తాడు అని రుచీకుడు అనగానే సత్యవతి వెంటనే అట్లా జరగకుండా చేయమని ప్రార్థన చేస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 15వ శ్లోకము. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.